ఓ దేవుడా, నన్ను లంజ పడుగు లంజ అని పిలుతాడే నావ్వ, ఓ నావ్వ. నన్ను లంజ పడుగు లంజ అని పిలిచినాక గిప్పు నా పానం ఆయి అన్నది నావ్వ, ఓ నావ్వ. ఇక నా ఓడైతే నన్ను లంజ పడుగు లంజ అని పిలుతాడు, పరాయాడు ఎందుకు పిలుతాడే నావ్వ, ఓ నావ్వ. ఎట్లయితే గట్ల మా ఆయన వచ్చి పిలుస్తాడు. ఇక నేనే పోయేస్తానా అని ఆగు అటువంటి ఇంట్లోకి వెళ్ళి చూడు ఆడవిల్ల నరసపేలే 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 గండిలోన గంగదారి ఆడనమలి ఆటలాకు గంగదారి. నరసపేలే గండిలోన గంగదారి ఆడనమలి ఆటలాకు గంగదారి.
కూర్చో. దేవుని
ఆడనేవలి ఆటలకు గంగదారి మొగనేవలి మోసపోయే గంగదారి. కూడదామా కూడదామా గంగదారి ఇద్దరాము కూడదామా గంగదారి. ఇద్దరాము కూడదామా గంగదారి పొద్దువాను కొరుగుదామా గంగదారి. పొద్దువాను పుట్ట ఎనక గంగదారి ఇద్దు విరుసా సన్నవాట్లు గంగదారి. ఇద్దు విరుసా సన్నవాట్లు గంగదారి ఇద్దరికి తలంబ్రాలు గంగదారి. ఇద్దు విరుసా సన్నవాట్లు గంగదారి ఇద్దరికి తలంబ్రాలు గంగదారి. నువ్వు నేను ఓడినప్పుడు గంగదారి కొత్త కుండలా తేనె ఓల గంగదారి. కొత్త కుండలా తేనె ఓల గంగదారి పాత కుండలా పాశమోల గంగదారి. పాత కుండలా పాశమోల గంగదారి పాసిపోయే కాలం వచ్చే గంగదారి.
నేను వచ్చి ఎంతసేపు అవుతుంది? నీకు మొగలు పెడతాడు, నీ దొంగలు పెడతాడు, నీ అమ్మ రాత్రి కంటే ఎక్కువ కావాలి అన్న పెట్టి కొడతా,
అనలేను రమ్మన కాళ్ళకట్ట వంటివి కాదురా.
నోటు నోట పెడతా,
నోటు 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 పెడతావు. ఎంత మంచిగా గాది అని మాట్లాడి నోట్లో పెట్టి సంపుతా ఏం మాట్లాడతాను వేనాలు ఏలు పెట్టి చూపుకుంటా నోటు నోటు నోటు.
ఏం పెడతావు
నోట్లో పెడతానే.
నోట్ల కంచె పెడతావు.
నా కాల్చుకోలే అమ్మా, నోట్లో పెడతా.
ఏడ పెడతావు? ఏడ పెడతావు? నోట్లనా? నోట్లకు పెట్టకు, ముక్కుల పెట్టు, టైట్గా ఉంటుంది.
ఎప్పటి టైటే కావాలా? ఇగో నువ్వు ఏ వాటి ఊళ్ళో ఇజ్జత పోతుంది, మానం పోతుంది. ఇగో చూడు, ఇగో ఇగో
ఎదుగుతురా. అయ్యో అయ్యో అయ్యో,
అన్నీ ఆతలే వచ్చినాయి.
వాతలు వాతలు వాతలు.
వాతలు వాతలు.
కాదే వాతలు వచ్చినాయి. ఏమంటాను, ఎవరింటికి వచ్చినావు, ఎక్కడ వెతుకొచ్చినావు, అవన్నీ తీపంత వాతలు ఏంది, అన్ని దద్దులే వచ్చినాయి ఏమంటన్నా.
ఈ ఊళ్ళే కులాన మాదిగ పోసాని ఇద్దరు కొడుకులు అన్నం పెట్టకుంటే కత్తిరికాడికి వచ్చింది. ఆ కొడుకులు ఒక దెబ్బ కొట్టి కొడుక మీ అవ్వకు అన్నం పెట్టి అరుచుకోమని చెప్పిన. ఆ ఇద్దరు కొడుకులు ముసలిగా చేయమన్నది, నువ్వు ఎట్టెట్ట రాదు అయ్యా, ఏ లెక్క రాదు అయ్యా, మా అవ్వ కాలు మొక్కి మా అవ్వకు తీసుకుపోయి అన్నం పెట్టి అరుచుకుంటావు. మీ కన్నతనాన్ని ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళి కొడితే మీ తండ్రి ఊళ్ళే ఇంట్లో పొంటి తిరుక్కుంటా ఇంటికి ఇంత అన్నం అడకొచ్చి మీ చెల్లు మీ తమ్ముడు చదువుకుంటారు. మీరు భార్య భర్తలు పోయి కాలు మొక్కి తీసుకొని వచ్చి అన్నం పెట్టి అరుచుకొని మీ చెల్లెకు పెళ్లి చేయి, మీ తమ్ముడికి పెళ్లి చేయి పేరు అని చెప్పిన మన ఇద్దరు పోయి తీసుకున్నారు ద్వారా
నీకేమైనా సిగ్గున్నా అరే బామ్మారిది
మొగలు పట్టుకుని బాగా అంట. ఎక్కడన్నా
చేసు ఆగో ఏటో చేయి మరి ఎత్తడు వీడు.
అలకదక్కువ మొగుడైతే ఆయమన్న పిల్లమైతే గట్టినేరా.
చేసుకున్న మొగని ఇట్రారా అటుపోరా బాడకావు బామ్మారిది లంజ కొడుకు లమ్మిడి కొడుకు అంటేనే నిండు నూరే లాయిసుర్రా లంజ కొడుక ఇట్రారా బామ్మారిది అంటే జమ్మికుంట కాడ పెద్ద సేడు కొడుక అన్నట్టు. మీరందరు మీ మొగలను రేపటి సంది గట్టిన అనుర్రి
దీని మాట పట్టుకునేరమ్మా, దిమ్మక్క దమ్మక్క అవుతుంది. దీని మాట పట్టుకునేరు. తీసుకొద్దాంపా.
తీసుకొద్దామా?
అవును, ఎందుకు?
నీకన్నా సిగ్గున్నా అదిరా బాడకావు? నీ అవ్వలంజ నా గండ మీనే కన్నదిరా.
ఏ అంటే అన్నాను, అంటే అన్నాను.
నిన్నంచే ఉన్నది, నీ అవ్వనంచే ఉన్నదిరా. అయిపోయా, ఏ తెలివి లేదు, ఏ తెలివి లేదు, అడ్డమైన బాడకావు. నీ అయ్య బాడుకావు ఆనాడు నీ అయ్యను నీ తమ్ముడు నీ చెల్లెని కొట్టి తిట్టి ఎల్ల కొట్టి ఇల్లు పొంచాడుక తిని సాధిండు. ఇంతే ఇంతే పెంచి పెద్ద చేసిండు. ఇన్ని రోజులు మా అందరు ఏమనుకున్నారు, ఊళ్ళో ఏమనుకున్నారు, కొనుకొచ్చిన కొడలు అడకొచ్చిన ఆడిది గాడి బిడ్డ కన్నం పెట్టద్దా, మరిది కన్నం పెట్టద్దా, అరుసుకోవద్దా, మామ కన్నం పెట్టద్దా అని అందరూ మనకు ఆ గింత శంకిల్లా లంజ అన్నారా
గింత శంకిల్లు అన్నారు. అన్నారు అదొక్కటే నీ వేల ముచ్చట్లు అన్నారు.
అన్నారు.
సరే మనం వినవేనమా కానీ మనకి ఇన్ని రోజులు మనకు చెడ్డ పేరు వచ్చింది, మంది మనల్ని అన్నారు. సరే మనకు చెడ్డ పేరు వచ్చింది. ఇప్పుడు వాళ్ళని నీ అయ్య బాడక ఇంతే ఇంతే పెంచి పెద్ద చేసిన పెళ్లిడు వయసు వచ్చింది వీళ్లకు, ఎవరికని పెళ్లి చేస్తే నా చేతిలో కొత్త లేవు, అట్టినా పోతుందా తీసుకుపోతా అని చెప్పని మన ఇంటి ముందర తీసుకొచ్చినట్టు ఉన్నది. వాళ్ళని ఇప్పుడు తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకుంటాం. ఎంత పువ్వుల్లో పెట్టి చూసుకున్నా మనకు ముదుగాల చెడ్డ పేరు వచ్చే, మళ్ళీ మంచి పేరు వస్తుందా?
రాదిగా.
మనకు మంచి పేరు రాదు.
మరి ఏం చేద్దాం?
దాన్ని ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేద్దామంటే ఇల్లు లేనుడు 20 లక్షలు అడుగుతాడు, పందిరి లేనుడు 10 లక్షలు అడుగుతాడు, ఏమి లేను గిసోడు గొట్టం పాయింట్ వేసుకున్నాడు 1,70,000 అడుగుతాడు, అడుగుతాడు అడుగుతలేడా?
అడుగుతాను.
అందుకొరకే దానికి ఇచ్చి పెళ్లి చేయవలసి వస్తుందని తీసుకురావచ్చు. వాళ్ళు తీసుకొచ్చి ఇంట్లో ఉంచుకుంటే నీ తమ్మునికి సగం రాజ్యం మంచాలి, సగం దేశం మంచాలి అందుకొరకే కొట్టి తిట్టి ఇల్లు కొట్టుడు కాదు, వాళ్ళని చంపినట్టు అయిందంటే మనకు మంచి పేరు వస్తుంది. నేను చంపాను, నువ్వు చంపుతావా చెప్పు, పోతా నేను చంపుతా,
అద్దు నువ్వు లోయిలలో నేనే పోయి చంపుతా.
నువ్వే పోయి చంపుతావా?
భార్యకు బుద్ధులు కానీ
నేనే చంపుతాను. ఎటువంటి ఒక్కడిగా మట్టి అటువంటి తండ్రి వేడుకుని వచ్చిండు.
గుడికాడికి వచ్చిండు. నాయనే శుభశీల రాజా, తమ్ముడే శ్రీమంత రాజా, చెల్లే శ్రీవాలి దేవా అని పేరు పెట్టి పిలుస్తాడు.
పేరు పెట్టి పిలవంగానే అటువంటి ఆ తండ్రి చూడు మరి శుభశీల రాజు మరి చెల్లె తమ్ముడా అని పిలవంగానే ఆ పిలవాడు శ్రీమంతరాజు, ఆ చెల్లె శ్రీవల్లి దేవి మా అన్న పిలుస్తాడని ధనధను అన్న కెదురుగా చిండ్రుగా పిల్లలు అన్నవు మంత రాజా ఓ అన్నా అన్నా ఏంది అన్నా అని పిల్లలు అంట అంటే కొడక ఎందుకు పిలిచినావు కొడక అని మళ్ళా కన్న తండ్రి పురుగాసి పురుగు మాట పలుకుతా అంటే, ఏయ్ తండ్రి ఎవరి తండ్రి బండమాంచినోడు తండ్రి, నువ్వు నీ కొడుకును నీ బిడ్డను తీసుకొని ఇల్లు తిరిగి వాడవాడ తిరిగి మమ్మల్ని చెడ్డ పేరు తెప్పించినావు, అన్నం పెట్టని పేరు చేసినావు, కోడలు అన్నం పెట్టని పేరు చేసినావు, కొడుకు దగ్గర తీయని పేరు చేసినావు, నువ్వు మా ఊళ్ళో ఉండద్దు, నువ్వు ఇక్కడ ఉంటే మిమ్మల్ని ప్రాణాల బతకనియ్యా అని అటువంటి కటకం సీత పట్టి గొంతు వీర కత్తి పెట్టి కరకర కరకర గొంతులు పోతానని కత్తి లేవడతాడు.
అప్పుడా
కత్తి లేవట్టంగానే అయ్యో కొడుక, అటువంటి ఉమంతరాజా నా బిడ్డ శ్రీవల్లి, నా కొడుకు శ్రీమంతరాజు, సంపుత నన్ను చంపుతాను, నా పిల్లల చంపకు కొడుక, నేను కన్న తండ్రిని రా కొడుక, నువ్వెన్ని మాటలు నాకు తలగయ్యని కన్న తండ్రి నీకు అటువంటి ఒక కొట్టినా తిట్టినా కన్న తండ్రి ఎదిరించి ఒక్క మాట అంటే పచ్చిగోడకు రౌతేసినట్టు అతుక్కపోతుంది.
ముగ్గురిని చంపుతా.
కొడుకా మమ్మల్ని చంపకురా, ఈ ఊళ్ళో ఉండకున్న మంచిది, నా కొడుకును నా బిడ్డను తీసుకుపోయి ఏ ఊరికన్నా వెళ్ళిపోయి మరి ఎటువంటి మాత్రం అనగానేమి మరి డక్కలున్న గాడిదల కాసి కౌసుకుప్పలెత్తిపోసి ఆవుల పిండకాలు గోగుల పిండకాలు తీసి నా పిల్లలు చదువుకుంటే నన్ను చంపకు, నా పిల్లలు చంపకు కొడుక వద్దని గిద గిద ఉరికి వచ్చి కొడుకు కాళ్ళ మీద పడితే కాలెత్తి తన్నిండు. మంచి మాట కొద్దీ ఇక్కడ నువ్వు మీరు కనబడితే మిమ్మల్ని బతకనయ్యనని ఆ చెప్పు తోడి కొట్టి సిప్ప చేతికి తండు ఇచ్చినప్పుడు కొడుక శ్రీమంతరాజ బిడ్డ శ్రీవల్లి దేవి కీవుల్లో మాత్రం మనం ఉండద్దు, వాడెనడుకున్నా మిమ్మల్ని చంపుతాడు నన్ను చంపుతాడు అని ఆ ఇద్దరు పిల్లలు తీసుకొని ఆ ఊళ్ళకి వెళ్ళి ఊరు వదిలిపెట్టి దాటి పోదామంటే రాజుకు ధైర్యం వత్తలేదు. అయ్యో బామా సుభద్రదేవి, నువ్వు ప్రాణం పోయి నువ్వు చచ్చిపోయిన తర్వాత మాకు ఇంత కష్టం వచ్చిందా? అందుకే అంటారు భర్తతోటి భార్యకు సుఖం, భార్యతోటి భర్తకు సుఖం. నీ ప్రాణం పోయి ఇద్దరు పిల్లల కానీ భూమి మీద వేసి నన్ను పిల్లల కోడిని వేసి నువ్వు అవతల పడ్డవా? నేను ఎట్లా సాదుకుందు? మన పెద్ద కొడుకు ఉమంతరాజు కోడలు శశిరేఖ దేవి మమ్మల్ని ఇంట్లోకి రాణిత్తలేరు, ఊళ్ళో అడక తిని బతుకుదామన్నా ఈ ఊళ్ళో కూడా ఉండద్దని కొట్టెల్లో కొడతాండు బామ. ఏ తోవలు పోదునే ఓ బామో, కొడుకు శ్రీమంతరాజు బిడ్డ శ్రీవల్లిదేవి రాండ్రి బిడ్డలారా అని ఆ కొడుకును ఆ బిడ్డను తీసుకొని కనగంటే పుట్టడు కన్నీళ్లు తీసుకుంటా. అందుకే అంటారమ్మ కొడుకులు లేరు బిడ్డలు లేరని ఏడు తల్లిదండ్రులు ఎందరో. ఆ కొడుకులు బిడ్డలు పుట్టినాక అవ్వయ్యను కొట్టిన కొడుకులు ఎందరో, అన్నం పెట్టని కోడళ్ళు కొడుకులు ఎందరో, అవ్వయ్యకే కష్టం వచ్చిన మర్రి చూడని బిడ్డలు ఎందరో, అటువంటి పిల్లలు లేక ఏడుసిన తల్లిదండ్రులు ఎందరో ఉన్నారే అవ్వ. కొడుకులేమని కొడుకులు బండమాంచనోని కొడుకులు 9 నెలలు మోసి 10 నెలలు బక్కలేసుకొని ఎర్రటి రకుతాన్ని తెల్లటి సనమాలు వేసి అడ్డాలు వేసి నాడే కొడుకులు గాని గడ్డాలు మీసాలు వచ్చినాడు కొడుకులు కాదు కొరివి దయ్యాలు. ఈడు ఎరిగిన కొడుకులకు పెళ్లి ఎత్తే పిల్లమే బెల్లమైతుంది, అవ్వయ్య దయ్యమైతారు నావు. ఎవరి రాజ్యం ఎవరి దేశం దానం వేసిన ఈ చేతులేడవాయే, ధర్మం వేసిన చేతులేడవాయే. కొంచెం రక్తం ఉన్నప్పుడు భూమి కొనాలి, జాగ కొనాలి, బావి తోడాలే, పెళ్లి వేయాలి, ఇంకో బంగుల కట్టనని నరమానవునికి ఎన్ని ఉన్నా ఆ నరమానవుని వాసే అటువంటి దిక్కు వల్ల ఆశ ఎన్ని ఉన్నా చాలు అని అనిపించది. ఆగ ఒంటి రక్తం దిగజారిపోయినాక కాలు చేతులు ఉడిగినాడు ఈ మనిషికి ఇంకో మరో మనిషి అవసరం అంటారు. ఎవరి కొడుకులవ్వా ఎవరి బిడ్డలు, చేతుల బెల్లం ఉన్నంత సేపే ఈగలు చుట్టూ ముసురుకుంటాయి, చేతుల బెల్లం ఒడిసిపోయినాక ఒక్క ఈగ కూడా దగ్గరికి రాదే అవ్వా. ఈ తనువు ఉన్నంతసేపు మిమ్మల్ని సాదుకుంటారు అర్రి కొడుక శ్రీమంతరాజు బిడ్డ శ్రీవల్లిదేవి అని ఇద్దరు పిల్లలు తీసుకొని తండ్రి శుభశీల రాజు. వీరుల్లారా వందనం విద్యార్థి, అమరుల్లారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
వీరుల్లారా వందనం విద్యార్థి, అమరుల్లారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
పొద్దు పడుపుల్లో మీ రూపు చూసుకుంటాం,
పొద్దు పడుపుల్లోని రూపులు చూసుకుంటూ,
మేము పుస్తకాలలో మీ పేరు రాసుకుంటాం.
పుస్తకాలలోని పేరు రాసుకుంటూ,
కన్నీళ్లకు బదులు కథలెన్నో చెప్పుకుంటాం.
వీరులారా వందనం విద్యార్థి, అమరులారా వందనం పాదాలకు.
వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
మా త్యాగ గనులారా మర్చిపోము మేము,
మతగనులారా మర్చిపోము మేము.
గుండెల్లో గుడి కడతాము పోరు దండం పెడతాము.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
కాకతీయుల నుండి నిజము రాజుల దాకా,
కాకతీయుల నుండి నిజమురాజుల దాకా,
కాకతీయుల నుండి నిజము రాజుల దాకా,
కాకతీయుల నుండి నిజమురాజుల దాకా.
నెత్తుటి మడుగుల్లో పిడికిళ్ళు ఎత్తినారా.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పాదాలకు.
మేము బతుకుదామంటే మమ్ముల బతకనిచ్చేటోళ్ళు లేరు,
బతుకుదామంటే మమ్ములా బతకనిచ్చేటోళ్ళు లేరు.
ఆ చూడన చుట్టాలు లేరు, పాడన బంధువులు లేరు.
అయ్యో చూడరా చుట్టాలు లేరు, పడరా బంధువులు లేరు.
అడివమ్మ కన్న తల్లి, అడివమ్మ కన్న తండ్రి,
అడివమ్మ కన్న తండ్రి, అడివమ్మ కన్న తల్లి,
అడివమ్మ కన్న తల్లి, అడివమ్మ కన్న తండ్రి.
అడివమ్మ కన్న తల్లి, అడివమ్మ కన్న తండ్రి.
చెట్లేమో చుట్టాలు, గుట్టలేమో బంధువులు.
చెట్టేమో సూటాలు, గుట్టలేమో బంధువు.
మాకు పాపకారి బ్రహ్మదేవుడు పాడురాతలు రాసినాడా.
వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు.
రారి కొడుకు శ్రీమంతరాజు బిడ్డ శ్రీవల్లిదేవి అని ఆకలైనప్పుడు వట్టాకు తినుకుంటా, దూపలైనప్పుడు పచ్చాకు తినుకుంటా, నెల్లికూర నెపము చేసుకుంటా, బొద్దుకూర భోజనం చేసుకుంటా అడవిలోకి వెళ్ళి వస్తా అంటే సొప్పాకు సందము సోగుతాండు కన్న తండ్రి సటవంటి శుభశీల రాజు. నరమానవునికి పాము గర్త మందున్నది, తేలిగర్త మందున్నది, సర్వరోగానికి మందున్నది, కానీ మనానికి మందు లేదు. మన అది పెట్టుకొని తండ్రి సోగుకుంటా అడవిలోకి వెళ్ళొత్తా అంటే సొప్పాకు సందము సోక్కుంటా అత్త అంటే పోట్రవు తట్టుకొని బొక్క బొర్ర దిబెళ్ళు అని అడ్డం పడ్డాడమ్మా. మూడు బుక్కల రక్తం అక్కి కింది గుడ్డు మీదికేసి, మీది గుడ్డు కిందికేసి కళ్ళు అటువంటి తెలగిలలు పడుతున్నాయి. ఓ కొడుక శ్రీమంతరాజ, నాకు కడుపులో నా పెగిలి తంది నరాలు గుంజుతానై, నాకు రవ్వు తట్టుకొని పోట్రవు తట్టుకొని అడ్డం పడ్డ మూడు బుక్కల రక్తం కక్కిన నా ప్రాణం పోతంది కొడుక.
బాపు
నీ చెల్లె బయలురా కొడుక, నీ చెల్లెను కాదనకు కొడుకో, నీ చెల్లెను మనిషి ఉండకు కొడుక, నీ చెల్లె నాగం ఎయ్యకు, నా ప్రాణం పోతంది కొడుక, నీ చెల్లెను దాదు కూర కొడుక, నీ చెల్లెను దెబ్బ కొట్టకు మాట అనకు కొడుక, ఇంటి ఆడ బిడ్డరా ఓ కొడుక, నీ తోడబుట్టిన చెల్లె నీ ఎంగిలి శనవాలి నీకు బతికిన చెల్లె.
బాపు
ఎంత యాపకే అంత చేదున్నా కొసకు ఎవరి రక్తం వాళ్ళకే కొట్టుకుంటది కొడుక. నీ చెల్లె పైన రా, ఇక నేను బతికిన అంతసేపు నన్ను బతికినా, ఇక నేను బతక కొడుక, ఇక నేను పోతన్న బాబగారి పట్నం మా పెద్ద ఉన్నాడు, మా తండ్రి చచ్చిపోయింది ఇక్కడని మీ అన్న దగ్గరికి ఇట్లా నీ చెల్లెను తీసుకొని పోయేవు. నన్నే చంపుతానన్నాడు, మిమ్మల్ని చంపుతానన్నాడు, మళ్ళా మిమ్మల్ని చంపుతాడు కొడుక. బాబగారి వాని దగ్గరికి మీరు ఓకుర్రి, ఏ రాజ్యమన్న పోయి కూలి ఐకిలు వేసి ఆగో బట్ట పొట్టకు జీతం ఉండి నీ చెల్లెను సాదుకోరా కొడుకో. చెల్లె పైలము కొడకాయి పోతాను నా బిగిలిచ్చి నరాలు గుంజుగా చయ్యమ్మయమై అటువంటి ఒక కగుళ్ళు బుగుళ్ళు అయి మూడు గుక్కల రక్తంగా కివిల్ల విల్ల కొట్టుకొని ప్రాణం వదిలిండు కన్న తండ్రి.
నాయనా లేవే నాయనా లేవే అని ఆడవిల్ల ఏనాడు శ్రీవల్లి దేవి గదవ కింద చెయ్యేద వరకు కళ్ళల్లకెళ్ళి ప్రాణము వెళ్ళిపోయనా. ఆ బిడ్డ శ్రీవల్లి దేవో కంటి పుట్టడు కన్నీరు తీస్తున్నదమ్మా. అవ్వలేని పిల్లలమైతే నానా ఈ అడవిలోన నీ ప్రాణం పోతే మాకెవరున్నారా బాపు? అవ్వతోడ అక్క ఎల్లలు లేకపాయే, నీ తోడ అన్నదమ్ముల ఏనాడు దిక్కు దిగు లేకపాయే నానా. మేము దిక్కు వల్ల పచ్చలు ఎత్తివా నానా. వల్ల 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 వల తేరుతున్నదే అమ్మా, ఓ అమ్మా. మరి అందుకే అన్నరవ్వ అడవిల వడి ఎడవరాదు, ఆత్మలేని సుట్టిరుగం ఏరాదు, మొక్కుతే వరమీయని దేవుడెందుకు, ఆపతికక్కర్రాని సుట్టెవెందుకు? మరి కన్నందు కన్నరునో తీరిపోవాలని ఆ పుల్ల ఈ పుల్ల ఏనాడు ఆ కట్టె ఈ కట్టె ఏకం చేసిల్లు, ఒక కాట్నం పేర్చిల్లు, కాట్నంలోనే ఏనాడు కన్న తండ్రిని పెట్టిల్లో. మరి కన్నందుకు ఏనాడు మాత్రం అనగా తలకురి పెట్టిండు ఆ కొడుకు. మరి మండేడి కాట్నాల ఈడ ఈడ ఉండద్దు చెల్లే, ఏ రావే చెల్లె, ఏ రాజ్యానికి వెళ్ళిపోదాం, ఎక్కడన్నా బతుకుదామా అని అన్నయ్యల్లు ఇద్దరు కలిసి అమ్మ చెడివాన నడి సాగరానా నేను పడలేను ఈ పాడు బాధ, ఆ పడలేను ఈ బంది కానావో.
నేను పడలేను ఈ పాటు బాధ, పడలేను ఈ బందికానావో.
అరరే అరులారా గిరులారా అడవి మునులారా, గిరులారా అడవిలో అరులారా గిరులారా అడవిలో మునులారా,
అరులారా గిరులారా అడవిలో మునులారా, అరులారా గిరులారా అడవిలో మునులారా,
ఓ సూర్య ఓ సూర్య చంద్రరాజులారా, అమ్మ మీరైనాదే చూడలేరా, ఆ మీదరికి నన్ను చేర్చుకోరావో, ఆనా నడి సాగరానా
నడివాన నడిసాగరానా నేను పడలేను ఈ పత్రికానా, పడలేను ఈ పాడు బాధావు.
పడలేను ఈ పాడు పడలేను. మరి వల్ల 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 ఏడుచుకుంటా అంటే ఒక ఆవిడ రెండవడ బార 12 ఆవిడ ఏనాడు మాత్రం కడుపు కన్ను లేదు, కంటి నిద్ర లేదు, ఒంటికి సుఖం లేదు ఆ ఇద్దరు అన్నయ్యళ్ళకు. మరి
అడవిలోకి వెళ్ళి ఆ అన్నయ్యలు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వత్తంట వాళ్ళు వచ్చేడుతో వాళ్ళు అటువంటి ఒక బలమావిడి చెట్టు కనబడ్డదయ్యా. బలమావిడి చెట్టు ఎట్లా పుట్టిందంటే అద్దోన పడవిలోని శివనాగుల గుండం, దేవతలు తయారు చేసుకున్న అటువంటి శివనాగుల గుండం. మరి అటువంటి బ్రహ్మ విష్ణు శంకరుడు ముగ్గురు దేవతలు ప్రతి శుక్రవారం ప్రతి సోమవారం శుక్రవారం ఆ శివనాగుల గుండం కాడికి వచ్చి తానం చేసి పోదురట దేవతలు. ఆ శివనాగుల గుండం కాడికి దేవతలు రాలే. మరి అటువంటి శుక్రవారం తానం చేసి వీళ్ళు వేయరు. వేయినాక తెల్లారి మరి మాత్రం అనేది విన్నా ఒక దేవేంద్రుడు కన్న బిడ్డలు ఏడుగురు దేవగనికలు శృంగారం మనం చూసేస్తామని తండ్రితోటి సెలవులు తీసుకొని అడవింత శృంగారం ఆకంత బంగారం అటువంటి సూషత్వం నానా అని తండ్రినోట సెలవులు తీసుకొని అడవంతా తిరిగి వాళ్ళ అడవిలోకి వెళ్ళి అదే తొవ్వంటే అత్త అంటే వాళ్ళు వచ్చేడు తొవ్వలు దేవతలు తానం చేసి శివనాగుల గుండంగా కనబడ్డాయి. అక్కలార చెల్లెళ్ళార మనకు దూపైతుంది, దుమ్ము కొట్టి దూపైతుంది అని చెప్పి ఆ శివనాగుల గుండంలో దిగి మనిషి నాలుగు దోషుల నీళ్లు కడుపు నిండా మంచినీళ్ళు తాగిర్రు. మరి చెమట పెట్టి ఎండ కొడతాను దీనిలో తానం చేద్దామని ఆ శివనాగుల గుండంలో దునికి ఈది ఈతలు కొడతాను. ఈది ఈతలు కొట్టి వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ మాత్రం అనగానే వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక తెల్లారి సోమవారం నాడు మరి మాత్రం అనగా దేవతలు ఆ గుండం కాడికి వచ్చే వరకు ఆ నీళ్లు తెల్లగా ఆవు పాలు లెక్కనున్న నీళ్ళన్నీ ఖరాబ్ అయినాయి. ఆ నీళ్ళ వీన సమర సమర ఆడులు తలకు పెట్టుకున్న సమరంతా నీళ్ళ వీన వేరి కనబడుతుంది. ఆడుల తలకున్న ఎంటుకలు ఊడిపోయి నీళ్ళ వీన కనబడతాయి. అరే రే, మనం దేవతలు తానం చేసే గుండములు ఎవరు నరమానవులు వచ్చి తానం చేసి పాయిరి. నరమానవులు తానం చేసిన గుండములు మనం తానం చేయకూడదు, వాళ్ళు అంటుతోడే ఉంటారు ముట్టుతోడే ఉంటారు అని చెప్పి అరచేతులు అంజన వేసి చూస్తే దేవేంద్రుడు అన్న బిడ్డలు ఏడుగురు దేవగనికలు మరి అడివంత తిరిగి వస్తా అంటే వాళ్ళు అచ్చడితో వాళ్ళు ఇక్కడ గుండం కనబడితే తానం చేసిన మంచులు ఆగిపోయారు. వాళ్ళు దిగి తానం చేసిన గుండంలో మనం తానం చేయకూడదు అనుకుని ఆ గుండం మాయం చేసిర్రు. ఏడుగురు ఒక్క ఏళ్ళ వాళ్ళకు పెళ్లిళ్ళు పేరంటాలు కాలే, మరి భాషంగం కట్టుకోలే, మరి పెళ్లి కాలే. వాళ్ళకు ఒక ఇక్కడ బలమావిడి చెట్టు పుట్టించి 7 పండ్లు చెట్టు మీద కాయేసి వెళ్ళిపోదామని చెట్టు పుట్టించిన గుండం మాయం చేసారు. చెట్టు మీద 7 పండ్లు తయారు చేసి దేవతలు వెళ్ళిపోయారు. కానీ ఆ దేవతలు అనుకున్నారు వాళ్ళు ఈ చెట్టు కాడికి వచ్చి మనిషికొక్క పండు తినాలి, భర్త లేని భాగ్యం ఇద్దామని మనిషికొక్క కొడుకు పుట్టనని దీవెన పెట్టిపోయారు. ఈ దేవతలు వెళ్ళి పెర్రు ఆ దేవగనికలు కూడా వీడికి వచ్చిన వాళ్ళు కాలే. ఆ చెట్టు మీద బలమావిడి చెట్టు మీద 7 పండ్లకి వెళ్ళి 6 పండ్లు వండి కింద రాలి చితుపల శివల పాలైపోయినాయి. ఒక్కటే బలమావిడి పండు కొసగొమ్మలు ఉన్నది. మరి ఈ అన్నజనులు చెట్టు కిందకి వచ్చి మీదికి చూసే వరకు చెట్టు మీద పండు కనబడుతుంది. అన్న శ్రీమంత రాజా చెట్టెక్కి నువ్వు తెంపు కట్టా పండు శరీరం తిన్నావు, నా కడుపుల పేగులు గుంజుతాని అన్నాను చెల్లెడుతుంది. చెల్లె నువ్వు బాధపడకని పిల్లగాడు మూడే జంగల ధన ధన చెట్టు ఎక్కిండు. ఆ పండున్న మండకు పోతాండు. అప్పుడు ఎండికొండ కైలాసపతి కళ్ళ చూసిండు, అరే రే రే కొడుక శ్రీమంత రాజా నువ్వు చెట్టు ఎక్కినవు కానీ చెల్లెడుపు చూడలేక చెల్లె ఆకలి చూడలేక చెట్టు ఎక్కినవు. ఆ పండు తెంపుకొచ్చి చెల్ల చేతులు పెడితే మీరు అన్నజల్లు పోయి ఆలుమొగలైపోతారు అని చెప్పి గాలిదేవుని వాది చేసిండు. ఒక కొడుక ఒకసారి చిన్నగా గిన్నెలతోడు గాడుపు పెట్టు అన్నప్పుడు ఆ గాలిదేవుడు చిన్నగా గాడు పెడితే అడగాల సుడిగాలు వచ్చి ఆ పండు వండి తొడిమ మురిగి పండుదేగ వచ్చి కింద పడ్డది. ఈ పిల్లగాడు పండు మీద చెయ్యయ్య పోవంగానే ఆ పండుదేగ వచ్చి కింద పడితే అన్నా ఆ పండు ఎడలేని గాడుపుకి వచ్చి కింద పడ్డదన్నా. ఆ మండికి కింద పడితే కాలు పోతే కుంటూరు అవుతావు, కన్ను పోతే గుడ్డును అవుతావు, చెయ్యి పోతే తొంటూరు అవుతావు. పండు గాడుపు తెచ్చుకు ఓలే పడ్డదన్నా. నువ్వు చెట్టు దిగి అన్న అంటే నీయం అబద్ధం అని చెట్టు నుండి పిల్లగాడు కింది చూస్తే ఆ పండు కింద కనబడుతుంది. మూడు జంగల్లో కిందికి దిగి వచ్చిండు. చెల్లె అటువంటి ఒక పండు తినే అంటే అన్న శరీరం తిందామని చెల్లె అంటది. అప్పుడు ఆ పిల్లగాడు అన్నాడు, చెల్లె నేను మోగోన్ని ఆకులు వలములు తిని ఆకుమూరుగుడు నీళ్లు తాగైనా నేను ఆకలికి 4 రోజులు ఆగే కాడ 16 రోజులు ఆగుతా, నువ్వు ఆడపిల్లవు, నువ్వు ఆకలికి ఆగవు, నువ్వే ఆ పండు తిని చెల్లె అంటే సరమంచిదన్నా అని ఆ పిల్ల మాత్రం అనగనేవి ఆ పండిప్పుకొని ఆ పండు తిన్నది. పండు తిన్నాక అప్పటికప్పుడు 3 గడియలకు 4 తవిళ్ళు కోరి ఎడలేని దాహం అవుతుంది. అన్న శ్రీమంతరాజా నేను ఆ పండు తిన్నందుకు నాకు దూపైతుంది, కొంగలున్న కాడ కోరిన ఉతుక ఉంటుంది, కప్పలున్న కాడ కలిగిన ఉతుక ఉంటుంది, నీళ్ళ జాడలో పోయి టేకుటాకు డొల్లడు నీళ్లు పట్టుకత్తి నన్ను బతుకుతా, లేకపోతే నా ప్రాణం పోతుంది అన్నా అని చెల్లెడుతా అంటే చెల్లేడు చూడలేక చెల్లె మనం ఒక్క తల్లి కడుపులో రక్తం పంచుకొని పుట్టినాము, నువ్వు ఈ చెట్టు కింద కూర్చో చెల్లె, నేను ఈ చెట్టు మళ్ళీ నీళ్ళు పట్టుకొని వచ్చేదాకా ఈ చెట్టు కాడికి వెళ్ళేట్టు ఓకు, అడవిలో పెద్ద పులి జిష్టపులు ఉంటుంది, నిన్ను మింగుతుంది చెల్లె, నువ్వు చెట్టు కిందనే కూర్చోమ్మా అని వద్దివాడు చెట్టు కింద కూర్చుండబెట్టి చెల్లెకు బుద్ధులు జ్ఞానాలు పిటేకుటాకు తెంపుకొని అడవిలోకి వెళ్ళిపోతాండు.
పిల్లగాడు పోతా అంటే పోతా అంటే పోతా అంటే ఆ పిల్లగాడు పోయేడు తొవ్వల్లా తుమ్మలున్న కాడ అటువంటి చెరువు కుంటలు ఉంటాయి, చింతలున్న కాడ ఊరు పల్లెలుంటాయి అనుకుంటే పిల్లగాడు పోతాంటే పిల్లగాడు పోయే తొవ్వల్ల తుంగ గిరియాల మడుగనగా కాలింగాల మడుగు కనబడ్డది. ఆ మడుగు కాడికి వచ్చి మడుగులోన దిగి కాలి చేతులు ముఖం శుద్ధి పెట్టుకొని ముంచుమూడు దోషుల నీళ్లు తాగి టేకుటాకు డొల్ల ఉట్టుకొని ఆ డొల్ల నిండా నీళ్లు ముంచుకొని ఆ మడుగులకెళ్ళి గడ్డెక్కుతాండు. అదే తో ఒంటి పెద్ద పులి ఏడు పొద్దులేడు మాపులైతుంది, కడపల కన్నవు లేని పెద్ద పులి గాండ్రు గాండ్రు అనుకుంటా గాండ్రిల్లుకుంటా పోతాంది. ఇప్పటికైనా అప్పటికైనా అంటారు, అరే పెద్ద పులి సూపు చూస్తేమోరా అంటారు. పెద్ద పులికి ఈ పక్క ఈ పక్క మెడలు తిరిగి ముందు సూపు చూసుకుంటే పోతుంది. కుడి పక్క మీద పిల్లగాడు నీళ్లు ముంచుకొని గడ్డెక్కంగా పోయే పెద్ద పులిని పిల్లగాడు చూసిండు. ఆ పెద్ద పులి మాత్రం నన్ను చూసినట్టే నన్ను ఎక్కడ మింగుతుందో అనుకోని చేతిలో ఉన్న నీళ్ళ డొల్లు అక్కడ వదిలిపెట్టి అతనితో వాళ్ళు వదిలిపెట్టి వేరేతో వల్ల వాడి పిల్లగాడు ఉరుకుతాండు. ఆ పిల్లగాడు ఉరుకుతా అంటే ఉరుకుతా అంటే పెద్ద పులి ఓ దిక్కైంది, పిల్లగాడు ఓ దిక్కయిండు. ఆ పిల్లగాడు మాత్రం అనగా నేను పెద్ద పులిని చూసి తొవ్వలు కాడగలితిని అనుకుంటాడు. పనవడి పోతాడు ఆడికి అత్తాడు, తూర్పు పోతాడు ఆడికి అత్తాడు, దక్షిణం ఉత్తరం తిరుగుతాడు. ఎంత తిరిగినా ఆ చిన్న తొవ్వ మాత్రం అనగా నీ పిల్లగానికి దొరుకుతలేదు.
తిరిగిన చోట
తిరిగిన చోటే తిరుగుతాడు కానీ పిల్లగాని జాడా అటువంటి ఆ చెల్లె జాడా పిల్లగానికి దొరుకుతలేదు. ఓ సెల్లె శ్రీవల్లి, నేను నీళ్ళ జాడల్ల కంట వత్తిని, నీళ్ళ జాడ గత్తే పెద్ద పులిని చూసి నేను తోవలు కాడగల్తినే నా చెల్లో. 90 ఆవిడ వేన తోడు దొరకదు, 80 ఆవిడ వేన ఎన్నగాన రాదు. ఆ చెల్లె శ్రీవల్లి, ఆ చేసుకుంటే పిల్లలు దొరుకుతారు, చెడిపోతే ముండలు దొరుకుతారు, కంటె పిల్లగాళ్ళు ఉడతారు, కొంటె భూములు జాగలు దొరుకుతాయి, 10 రూపాయలు పట్టుకోనంగా అట్లా పోతే అన్ని రకాల సమాన్లు దొరుకుతాయి. తోడితే బాయి కనబడుతుంది, కడితే ఇల్లు కనబడుతుంది, తోడ పుట్టిన తోడు దొరకది. చెల్లె నువ్వే తోవల పోతివి చెల్లె చెల్లె అని చెట్టు చెట్టు తిరుగుతాడు. రోజుకింత రోజుకింత నా చెల్లెను నాకు దొరుకుతలేమని కలకల కలకల కన్నీళ్ళు తీస్తా అంటే చెట్టు చెట్టు తిరుగుతాండు, చెట్టు సోదపడతాండు, బండ బండ తిరిగి బండ సోదపడతాంటే పిల్లగానికి ఈ ఆవగింజ అంత పిచ్చి ఎక్కుతాంది, తల పిచ్చి. ఈ ఆవగింజ అంత పిచ్చి పోయి ఆగో అటువంటి అదిగో.